ఈరోజు మనం శనగలతో మసాలా వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ శనగలు రాత్రి నానబెట్టాను. ఈ బౌల్లో ఇది ముగ్గురు సరిపోతుంది. దీన్ని మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు, కారం తక్కువ ఉన్నాయని ఎక్కువ వేస్తున్నాను. ఒకవేళ కారం ఎక్కువ కావాలనుకుంటానికి ఎక్కువ వేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే, ఈ పచ్చిమిరపకాయలు వేయడం వల్ల ఏమవుతుందంటే వడ గుల్లగా వస్తుంది, గట్టిగా బీసిపోకుండా. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, ఇక్కడ ప్లేస్ లేదని చెప్పి కొంచెం పెట్టాను. నేను 2 ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నాను. ఇక్కడ శనగపిండి, ఇది మనం ఆ పిండిలో శనగలు రుబ్బిన పిండిలో ఈ శనగపిండి వేసాక గట్టిగా బైండింగ్ ఉంటుంది అనమాట. అంటే విడిపోకుండా, నూనెలో వేసినప్పుడు విడిపోకుండా గట్టిగా వస్తుంది. ఇంకా అల్లం కూడా మిక్సీలో వేసి రుబ్బేటప్పుడు వేసి రుబ్బేసుకోవడమే. ఇప్పుడు శనగలు రుబ్బాక చూపిస్తా. శనగలు, అల్లము, పచ్చిమిరపకాయ, ఉప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు 2 వేసాను. చేసి మిక్సీ పట్టాను. కొద్దిగా లైట్గా వాటర్ కూడా వేసాను, నలగట్లేదని. ఇప్పుడు ఇది వడకి ఇలా ఉంటే బాగుంటుంది, లూజ్గా ఉంటే బాగుండదు, ఇలాగే ఉండాలి. ఇప్పుడు మనం ఈ బౌల్లో తీసుకుందాం. దీని బైండింగ్కి అంటే ఇది వడలా రావడానికి మనం దీంట్లో కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి ఇందులో వేసి కలుపుకోవాలి. పూర్తిగా కలిపేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది కలపడం అయిపోయింది. ఇదిగో ముద్ద ఇలా తయారైంది. దీన్ని మనం ఇలా వడలా చేసుకుని నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి నూనెకి వేడి చేసి వడలు వేసుకుందాం. నూనె కాగిపోయింది, నూనె పెట్టాను, కాగిపోయింది. ఈ మంట మీడియంలో పెట్టాను. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దాంతో చిన్న చిన్న వడలుగా చేసుకుని తక్కువ మంటలోనే వేయించాలి, మీడియంలోనే వేయించాలి, హైలో పెట్టకూడదు. ఇదిగో ఇలాగా ఇంతంత చేసుకోవాలి. మీడియంలో పెట్టుకుంటే స్టవ్ లోపలికంతా, వడ లోపలికంతా పాకి బాగా కాలుతుంది. నెమ్మదిగానే కాలాలి, హైలో పెట్టి కాల్చకూడదు.
ఇప్పుడు ఈ రంగు రావాలి. ఈ రంగు వచ్చాక తీసుకోవాలి. ఇంతకుముందు తీసిన కొంచెం ఎక్కువ వేగిపోయాయి, అందుకని అవి చూపించట్లేదు. కొద్దిగా నీళ్ళు తడి చేయి చేసుకుని పిండి అంటుకొచ్చి చేతికి తడి చేయి చేసుకుంటే చిన్న చిన్న వడలు చేసుకుని ఇలా వేయించుకోవాలి. ఇంక మిగతాది తర్వాత చూపిస్తా. శనగలతో మసాలా వడ రెడీ అయిపోయింది.